N today news కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు లింగపాలెం మండలం ధర్మాజిగూడెంలో మరి భవిత స్కూల్లో చదివే వీళ్ళని యాక్చువల్గా నేను గిఫ్టెడ్ కిడ్స్ అంటాను, I mean physically challenge అంటారు, బట్ నేనైతే గిఫ్టెడ్ కిడ్స్ అంటాను. సో వీళ్ళకి మరి ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో వీళ్ళకి అవసరాలు తగ్గట్టుగా మరి లేటెస్ట్ ట్రైసైకిల్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దీని టోటల్ కాస్ట్ చూస్తే ఒక్కొక్క దానికండి 2 lakhs ఎట్లా?
ఇది 40,000 సార్.
సో ఇక్కడ ఈచ్ మరి వీల్ చైర్ చూస్తే 45,000 నుంచి 80,000 దాకా ఉంది ఒక్కొక్క దాని కాస్ట్. సో దీనికి మరి బ్యాటరీ కూడా ఇచ్చారు, చాలా మంచి ఎక్విప్మెంట్ కూడా ఉంది. మొత్తం లింగపాలెం మండలంలో 14 మరి వీల్ చైర్స్ని ఈరోజు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతూ ఉంది. మరి శ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇలాంటివి మరి మంచి పనులు ఎన్నో మరి చేస్తున్నారు. సో మనం కూడా ఏంటంటే ఇలాంటి గిఫ్టెడ్ కిడ్స్కి వాళ్ళ ఫ్యామిలీస్కి మన సపోర్టివ్గా ఉంటూ మోటివేట్ చేస్తూ ఇన్స్పైర్ చేస్తూ మనం పార్టిసిపేట్ చేయాలని చెప్పి మీ అందరూ కోరుకుంటున్నాను. మరి యొక్క ప్రోగ్రామ్ అయితే షార్ట్ టైంలో ఇంత బాగా ఆర్గనైజ్ చేసినటువంటి మరి యొక్క స్కూల్ మేనేజ్మెంట్కి, స్టాఫ్కి, ఎండిఓ గారికి, ఎంఈఓ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మరి కిడ్స్కి, పేరెంట్స్కి, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ధర్మాజిగూడెం గ్రామస్తులకి అందరు కూడా నా యొక్క ధన్యవాదం. Thank you.